వచ్చినప్పుడు ఆనాటి వలసాంధ్ర పెత్తనానికి వ్యతిరేకంగా తెలంగాణ సమాజం అంతా ఐక్యమైంది. ఆ ఐక్యం చేయటంలో ఒక ముఖ్య పాత్ర పోషించిన జర్నలిస్టులు అందులో కీలక పాత్ర పోషించారు. ఆ రోజు మీరంతా కూడా జర్నలిస్టులుగా జర్నలిస్ట్ ఫోరం తరఫున తెలంగాణ ఉద్యమంలో భాగమై ఆ ఉద్యమంలో చాలా కీలకమైన పాత్ర పోషించారు. ఈ సందర్భంగా 25 ఏళ్ళు పూర్తవుతున్న ఈ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి మనం జర్నలిస్టులు అంటే మామూలుగా మనకు మనం కవర్ చేసే వస్తువుకు మధ్యన ఒక అంతరం ఉంటుంది, వాళ్ళు వేరే మనం వేరే అన్నట్టు. ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడే వాళ్ళకు మనకు వ్యత్యాసం, కొట్లాడే వాళ్ళకు కవరేజ్ చేసే మనకు ఒక వ్యత్యాసం ఉండాలి లెక్కకైతే. కానీ మొట్టమొదటిసారి తెలంగాణ ఉద్యమ కాలంలో ఆ వ్యత్యాసం అనేది చెరిగిపోయి వస్తువు కవర్ చేయడానికి వెళ్ళినటువంటి వాళ్ళు రెండు ఒకటే అయిపోయారు. ఆ ఒకటే అయిపోవటం అనేది మామూలు విషయం కాదు. అందువల్లనే ఆ కవరేజ్కి అడ్డం పడితే పోలీసుల మీద తిరుగుబాటు చేశారు. ఆ కవరేజ్ చేయకుండా రాసిన దాన్ని అచ్చివేయకపోతే మేనేజ్మెంట్తో ఘర్షణ పడ్డారు. ఒకానొక సందర్భంలో పరిస్థితిని చూసి తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్న జర్నలిస్టులు కూడా చాలామంది ఉన్నారు. వరంగల్లో ముఖ్యంగా నేను చూశాను. ఆ రోజు వాళ్ళు రాసిన లేఖలు చూస్తేనైతే చాలా ఆ జర్నలిస్టులకు ఉన్నటువంటి పరిణితి మొత్తం కూడా మనకు చాలా స్పష్టంగా ఆ లేఖలో కనబడ్డాయి. అదే దానికి ఉండేటువంటి ప్రత్యేకత. ఆ కారణం చేతనే స్థానికంగా ప్రజలకు ఒక ధైర్యం వచ్చింది. ఎక్కడ పోరాటం చేసే వాళ్ళకైనా ఒక ఉత్సాహం కలిగింది. అందువల్ల వాళ్ళందరూ చాలా గట్టిగా ఈ పోరాటాల్లో నిలబడ్డారు. నిలబడి తాము చాలా ధైర్యంగా ముందుకు సాగగలిగారు. మేము చాలా దిక్కులు పోయినప్పుడు జేఏసీ క్యాంపుల దగ్గర మిత్రులు చెప్పేది, మాకు అన్ని విధాలుగా వీళ్ళే మార్గనిర్దేశన చేస్తారు సార్ అని జర్నలిస్టులను చూపించేది. అట్లా మార్గనిర్దేశన చేసేవాళ్ళు లేకపోయి ఉంటే మాకు నిలబడటం కూడా కష్టమయ్యేది. చాలా చోట్ల వాళ్ళకు ఆ ప్రెస్ వాళ్ళకు విలేకరులకు ఒక పత్రికా ప్రకటన ఎట్లా రాయాలో తెలియదు. ఆ జర్నలిస్టుల వాళ్లకు పత్రికా ప్రకటన రాసి పెట్టేది. తెల్లారి వ్యూహం వేసుకునేటప్పుడు ఏం జాగ్రత్తలు పాటించవలసి ఉంటుందో చెప్పేది. ఇవన్నీ కూడా చాలా దిక్కులా నేను గమనించింది. వాళ్ళు తెల్లారి కవరేజ్ చేయటం వల్ల వీళ్ళ వార్తలు నలుగురికి తెలిసి ఆ ఆందోళన కార్యక్రమాల్లో మరింత మంది హాజరైనారు. వరంగల్లో కిరణ్ కుమార్ రెడ్డి వచ్చినప్పుడు దాన్ని విద్యార్థులందరూ అడ్డుకున్నప్పుడు అక్కడ ఉన్న జర్నలిస్టులే నిరసనకారులుగా ఆ ఉద్యమకారులతో పాటు నిలబడి ఒక పోరాటం కొనసాగించారు. అట్లాంటి అనేక అనేకమైనటువంటి సంఘటనలు మనందరికీ తెలిసినటువంటివే ఉన్నాయి. ఒక ప్రత్యేకమైన అంశము నాకు ఈ ధర్నా చౌక్ కవరేజ్ చేసేటువంటి నరసింహరావు గారు, వారు లేరు ఇప్పుడు, చనిపోయారు. మేము రోజు ఆ ధర్నా చౌక్ వెళ్ళటం కూడా సాధ్యమయ్యేది కాదు. కానీ నరసింహరావు గారు ఆ 42 రోజులు పోరాటం ఎట్లా జరిగిందో చెప్పి, ఆ పోరాటం గురించి అద్భుతం సార్ అని చెప్పి చెప్తుంటే మాకే చాలా ఉత్సాహం కలిగింది. చూడలేకపోయినామని, కానీ అందరి తరఫున కళ్ళు పెట్టి చూసి అందరికీ ఆ వార్తలు తెలియజెప్పింది. కేసీఆర్ హంగర్ స్ట్రైక్ చేసినప్పుడు ఆ 9 రోజులు ఏం జరిగిందో రాసింది ఎక్కడికక్కడ జిల్లాలలో విలేకరులు. నిజంగా రోడ్లో మొట్టమొదటిసారి నినాదానికి వేదిక, పోరాటానికి వేదిక లేదు. ఎక్కడి వాళ్ళు అక్కడ రోడ్ల మీదకి వచ్చి కూర్చుంటే బస్సుల్లో ఉన్న వాళ్ళందరూ అట్లే కూర్చున్నారు. వాళ్ళకు కూడా వండుకున్నది వాళ్ళకు కూడా పెడితే వాళ్ళు తిని ధర్నా అయిపోయినాక 4ంటికో 5ంటికో ఇంటికి పోయినాక అప్పుడు వాళ్ళు ప్రయాణాలు కొనసాగించారు. అట్లా పోరాటాలు సాగితే ఆ పోరాటాలు నలుగురికి అలా తెలుస్తున్నాయంటే జర్నలిస్టుల కారణంగా. చాలా రికార్డు చేయవలసి ఉంది. ఎక్కడికక్కడ ఏం జరిగింది అనేది రికార్డు అంటే ఇంకా మీరు ఇచ్చినటువంటి కవరేజ్ తప్ప వేరే మార్గం లేదు. వాటిని పుస్తకంగా తేగలిగితే తప్ప తెలంగాణ పోరాటాన్ని గ్రంథస్థం చేయటం సాధ్యం కాదు. చాలా కీలకం. అనేక అనేక వృత్తులే పోరాటానికి వేదికలైనవి. వాళ్ళు రోడ్డు మీద మగ్గం నేసి, రోడ్డు మీద నాట్లేసి, పశువులను రోడ్డు మీదకి తీసుకొచ్చి కూర్చోబెట్టింది. వాళ్ళ వృత్తి నిరసన మధ్యన ఒక విభజన రేఖ అనేది చెరిగిపోయింది. అది ఆ విభజన రేఖ చెరిగిపోయిన సందర్భంలో వాళ్ళని ఎత్తి చూపింది, వాళ్ళ పోరాటాన్ని ప్రపంచానికి తెలియజెప్పింది మీరే. వాస్తవానికి ఉత్తరాఖండ్ పోరాటం మీద ఒక పెద్ద రీసెర్చ్ పుస్తకం వచ్చింది. ఆ రీసెర్చ్ పుస్తకం ప్రధానంగా జర్నలిస్టుల పాత్ర మీదే. మీరు చదివితే అటువంటి ఒక పుస్తకం మన తెలంగాణ జర్నలిస్టుల మీద కూడా తేవటానికి అవకాశం ఉంది. చాలా సీరియస్గా దాన్ని ప్లానింగ్ చేయాలి. ఎడిటెడ్ సంపాదకీయంలో పుస్తకం తెస్తే చాలా సులువు అవుతుంది. ఒక్కరినే రాయమంటే ఎవరు రాయలేరు. కానీ ఆ సమయంలో జరిగిన ఘటనల మీద, పాత్ర మీద అల్లం నారాయణ గారి సంపాదకత్వంలో అందరినీ వ్యాసాలు రాయమంటే అది ఒక మంచి గ్రంథం కాగలుగుతుంది. అట్లాంటి ఒక గ్రంథాన్ని తేవలసిన అవసరం ఉంది. ఈ మాట ఎందుకంటున్నానంటే తెలంగాణ రాష్ట్ర సాధన ఏ ఒక్కరి వల్లనూ రాలేదు. అందరం కలిసి కొట్లాడితే తెలంగాణ వచ్చింది. అందులో ఎవరి పాత్రను తక్కువ చేయటం లేదు. కానీ ఇది సమస్త జనుల పోరాటం అనేది మాత్రం మనం గట్టిగా నొక్కి చెప్పవలసిన అవసరం ఉంది.
యువతీ యువకులు ఆత్మ బలిదానం చేసుకోకపోతే, సమస్త ప్రజలు రోడ్ల మీదకి రాకపోయి ఉంటే తెలంగాణ వచ్చేది కాదు. అందుకని తెలంగాణ ఎవరి వల్ల వచ్చింది అంటే తెలంగాణ ప్రజల వల్ల సాధ్యమైంది. ఆ ప్రజల పాత్రను మనం ఎత్తి చూపకపోతే మనల్ని మనం అన్యాయం చేసుకున్నటువంటి వాళ్ళం అవుతాం. ఇవాళ మొట్టమొదటిసారిగా ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు, మేమందరం నడిపితే కదా తెలంగాణ వచ్చింది. కానీ దీని పర్యవసానం ఏంది? దీని పర్యవసానం ఏంటంటే ఇంతమంది కలిసి కొట్లాడినామంటే ఏదో ఆశించే కొట్లాడినాం కదా. ఎమ్మెల్యేలు అయితామని కొట్లాడినామా, ఎంపీలం అయితామని కొట్లాడినామా, మంత్రులం అయితామని కొట్లాడినామా? లేదు. తెలంగాణ బాగుపడుతుంది, అందులో నేను కూడా ఉంటా అనే ఆశతోని మనం కొట్లాడినాం. ఆ ఆశతో చేసినటువంటి పోరాటం తెలంగాణ నిర్మాణం జరిగేటప్పుడు ఆ నిర్మాణానికి ఈ పోరాట స్ఫూర్తి ఉంటే తప్ప దానికి లక్ష్యం రాదు, దానికి ఒక తోవ అనేది దొరకదు. ఎట్లా పోవాలి తెలంగాణ ముందుకు అంటే వెనకకు చూస్తేనే ముందుకు తోవ దొరుకుతుంది. ఇది ప్రత్యేక పరిస్థితి. ఇంతకుముందు కె శ్రీనివాస్ గారు కూడా పలు ఈ విషయమే ప్రస్తావించారు. అందుకనే ఆ పోరాటం నిత్యనూతనంగా ఉంటుంది, సజీవంగా ఉంటుంది, నిరంతరం మనలో భాగంగా ఉంటుంది. అది చాలా కీలకం. మనలో భాగంగా ఎందుకు ఉంటుందంటే ఆ పోరాటమే మనల్ని మనుషులుగా తీర్చిదిద్దింది. ఒక ఆధిపత్యం నుంచి బయటపడి ఇలా స్వతంత్రంగా బతుకుతున్నామంటే ఆ పోరాటం వల్లే. నేను చాలా రోజుల తర్వాత ఒకసారి విజయవాడకు పోయినా. విజయవాడకు పోతే వాళ్ళు ఎందుకు పిలిచిండ్రంటే అమరావతి నగరంలో భూములు కోల్పోయిన వాళ్ళు కొట్లాడుతున్నారు. ఆ భూములు కోల్పోయి కొట్లాడుతున్నటువంటి వాళ్ళు మా పోరాటానికి మార్గనిర్దేశనం చేయాలి, సహాయం చేయాలి అనే ఆలోచనతో నన్ను పిలిస్తే నేను వెళ్ళి నేను తిరిగి వస్తుంటే అంతవరకు తెలంగాణలోకి ఏమొచ్చండి, తాగుతారు, సోమరిపోతులు అని చెప్పినటువంటి అక్కడి ప్రజలే మీరు చాలా బాగా చేసుకుంటున్నారు సార్ మీ రాష్ట్రాన్ని, మా దగ్గర ఎవరు లేరు, మా దగ్గర మార్గనిర్దేశనం చేసేవాళ్ళు లేరు అని. ఇది చాలా కీలకమైన పరిణామం. తెలంగాణ ఇవాళ ఆంధ్రప్రదేశ్కు ఆదర్శం ఏంటంటే నాకే ఆశ్చర్యం అనిపించింది. అనేక రకాలుగా అవమానాలు నేను ఎదుర్కొన్నటువంటి వాడిని. మిమ్మల్ని నల్లులను నలిపినట్టు నలిపి పారేస్తామని అంటుంటే కూడా నేను విని భరించి ఊరుకున్నటువంటి వాడిని. ఆ రోజు నాకే ఆశ్చర్యం అనిపించింది. మీరు మాకు ఆదర్శం అని చెప్తుంటే నాకు చాలా ఆనందం అని కూడా అనిపించింది. ఇవాళ చాలా కీలకం. అందుకనే ఈ చరిత్రను రికార్డ్ చేసుకోవాలి. ఇది మన తెలంగాణ, ఏ ఒక్కరిదో కాదు, మన తెలంగాణ. మనం అందరం కలిసి కొట్లాడితే వచ్చిన తెలంగాణ. ఈ తెలంగాణలో మనకు మెరుగైనటువంటి బతుకు కావాలి. మనకు కూడా గుర్తింపు, ఆ అక్రిడిటేషన్ కార్డు కోసం తల్లాడవలసిన పరిస్థితి ఉండకూడదు. అదేం పెద్దగా పోయేది లేదు, ఏ సర్కారు సొమ్ములు ఖర్చు అయ్యేది కూడా లేదు, బస్సు కూడా ఎవరు ఎక్కుతున్నది కూడా లేదు. కానీ ఓ గుర్తింపు ఉంటే కవరేజ్ దగ్గరికి పోయినప్పుడు అదొక సాహసం, ఒక ధైర్యం, అది చాలా కీలకం. మనకు కూడా ఇళ్ల స్థలాల్లో ఇంత జాగా ఇస్తే నష్టపోయేది ఏం లేదు. ఎందుకంటే చాలామంది జర్నలిస్టులకు పిల్లలను చదివించుకోవటమే కష్టంగా ఉన్న సమయం.
మెరుగైనటువంటి వైద్య సౌకర్యం కోసం ఒక హెల్త్ కార్డు కావాలి. ఇవన్నీ చాలా కీలకం. మనం కొట్లాడిన రాష్ట్రంలో కదా మనకి సహాయం అన్నా లేకపోతే ఎట్లా? మేనేజ్మెంట్ ఎట్లా జీతం అయితే ఇస్తలేదు. మనమైన మన బతుకును మనం తీర్చిదిద్దుకోవటానికి కొంత గవర్నమెంట్ నుంచి సహాయమే ఇవ్వకపోతే, ఇవాళ వాస్తవానికి మనందరికీ ఒక గొంతునిచ్చింది సోషల్ మీడియా. తెలంగాణ జర్నలిస్టులకైతే ఒక గొంతునిచ్చింది సోషల్ మీడియా. ఆ సోషల్ మీడియాతోనే చాలామంది ఇవాళ గుర్తింపును సాధించి ఎదుగుతున్నటువంటి సందర్భాన్ని, వైనాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఒక ప్రజాస్వామికమైన తెలంగాణ సమాజాన్ని మనం కోరుకుంటున్నాం. మీరు ఏమన్నా చెప్పండి, ఒక మీటింగ్ ఇట్లా పెట్టుకోవాలంటే 10 ఏళ్ళు భయపడ్డటువంటి పరిస్థితి, ఎవరు కేసు పెడతారో అని వెనక ముందు అయినటువంటి సందర్భం. ఇవాళ ధైర్యంగా మీటింగులు చేసుకోగలుగుతున్నాం. ఆఖరిగా నేను చెప్పే ఒకే ఒక మాట ఏంటంటే, తెలంగాణలో ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యాన్ని బతికించింది, ప్రజల ఆలోచనలకు వ్యక్తీకరణనిచ్చింది, ప్రజల విముక్తి కోసం పోరాటాలు నడిపిన దాంట్లో ప్రజా సంఘాలు చాలా కీలక పాత్ర పోషించాయి. పౌరవేదికలు చాలా ముఖ్య పాత్ర పోషించాయి. ఆ పౌరవేదికలే లేకపోతే చాలా కష్టం, ఈ సమాజం నిలబడడం చాలా కష్టం, ఇక్కడ ఒక ప్రజాస్వామిక వాతావరణం బతకటం చాలా కష్టం, ఈ సమాజంలో ప్రజల పురోగతి చాలా కష్టం. ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మనం ఈ పౌరవేదికలను కాపాడుకోవాలి. అది ఇవాళ విషయం కాదు. ఆంధ్ర మహాసభ కాడ నుంచి మీరు చూసుకుంటూ వస్తే ఇవాళ దాకా ఇది తెలంగాణ చరిత్రలో ఒక కీలకమైనటువంటి పార్శ్వం. ఈ పార్శ్వం అనేది చాలా ముఖ్యం. దాన్ని మనం ఇవాళ గమనించాలి. గమనించి మనం ఇవాళ తెలంగాణలో ఈ పౌరవేదికలు కాపాడాలి, చాలా ముఖ్యం. వాటిని కాపాడుకోగలిగినాం కాబట్టే తెలంగాణ రాష్ట్రం సాధ్యమైంది. ఆఖరికి ఏమైందంటే ఆంధ్ర పాలకులకు తెలంగాణలో పునాది లేకుండా చేసినాం. ఆ లేకుండా చేయటంలో పౌరవేదికలు నిర్వహించిన పాత్ర చాలా గొప్పది. భావవ్యాప్తి కానీ, ఆందోళన కానీ, ఆ రాజకీయ ప్రక్రియకు ఒక రూపం ఇచ్చి ముందుకు నడిపిన దాంట్లో కానీ పౌరవేదికలు కీలక పాత్ర పోషించారు. ఆఖరున ఢిల్లీలో బిల్లు పాస్ అయ్యే ముందు 18 రోజులు మేము చూస్తే మాకే ఆశ్చర్యం అనిపించింది. మేము అనుకున్నాం బిల్లు పాస్ అవుతుంది, మనం పోయి అట్లా కొద్ది రోజులు ఢిల్లీ ఎన్నడు తిరిగి దిగినా కానీ ఢిల్లీ చూడకుండానే వస్తున్నాం కదా, ఈసారి మొఘల్ గార్డెన్ చూసొద్దాం అని మేము ఆశపడి దిగితే ఆ రోజు బిల్లు పాస్ అయ్యే వాతావరణం లేదు. కానీ ఆ రోజు బిల్లు పాస్ అయిందంటే మనలాంటి వాళ్ళని చేసిన కృషి చాలా కీలకమైన పాత్ర పోషించింది. ఇవాళ ఈ అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని పదే పదే నేను అందరికీ చేసే విజ్ఞప్తి, మనం మన పౌరవేదికలను కాపాడుకోవాలి, వాటి అస్తిత్వం వాటికి ఉండాలి. ప్రజల ఆకాంక్షలు తప్ప మనకు మరొక పరం లక్ష్యం కూడా ఉండవలసినటువంటి అవసరం లేదు. ఆ ఆకాంక్షల కోసం నిలబడాలి, ఆ ఆకాంక్షల కోసం బతకాలి, మనం ఈ సంస్థలను బతికించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు. మంచి భోజనం కూడా పెట్టారు.
మంచి హాల్, అద్భుతమైన మీటింగ్. మొట్టమొదటిసారి ఇంతమంది మళ్ళీ జర్నలిస్ట్ అందరినీ కలుసుకునే ఒక అవకాశం, గొప్ప అవకాశం, చాలా సంతోషంగా ఉన్నది. సరిగ్గా దసరా రోజు అలయ్ బలయ్ తీసుకోవటానికి అందరం కలిసినట్టుగానే ఇవాళ కనబడుతున్నది. ఈ వేదిక మీద ఇంతమందిని కలుసుకునే అవకాశం కలిగినందుకు నాకు కూడా చాలా సంతోషంగానే ఉంది. ఈ అవకాశం ఇచ్చిన తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం మిత్రులకు, అల్లం నారాయణ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు.
Thank you sir. మన తెలంగాణ సాధించుకున్న తెలంగాణ, ఈ సాధించుకున్న తెలంగాణలో మన తెలంగాణ అనేది ఎట్లా ఉన్నదో సార్ చెప్పినాడు. దేనికోసం నిలబడాలో, ఈ మన తెలంగాణ ఎట్లా కాపాడుకోవాలని కూడా చెప్పినందుకు కృతజ్ఞతలు. ఇప్పుడు మరొక వక్త మాట్లాడే ముందు.